Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ని ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా రెండు బౌల్స్ని తీసుకొని బొంబాయి రవ్వ హాఫ్ కప్, అటుకులు వన్ ఫోర్త్ కప్. ఇప్పుడు రవ్వలో హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి. అటుకుల్లో వన్ ఫోర్త్ కప్పు వాటర్ పోసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. పది నిమిషాలు నానపెట్టుకోండి. ఇప్పుడు ఒక జార్ని తీసుకొని అటుకులు రవ్వ నానపెట్టుకున్నాం కదా, అది వేసుకోండి. పెరుగు వన్ ఫోర్త్ కప్. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. Two tablespoons water mix చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకోండి. బేకింగ్ సోడా చిటికెడు, టేస్ట్కి సరిపడా సాల్ట్, బాగా మిక్స్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోండి వేడయ్యే వరకు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇప్పుడు దోశ పైన కొంచెం నూనెను వేసుకోండి. ఇప్పుడు ఈ దోశని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ విధంగా అన్ని దోశలు వేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ దోశలు చాలా సాఫ్ట్గా రుచిగా ఉంటాయండి. వీటిని ఫిఫ్టీన్ మినిట్స్లో మనం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఈ దోశల్ని మామిడికాయ పచ్చడి, అల్లం పచ్చడితో నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైన దోశలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.